ఒకే చోట రెండు హౌసెస్ సేల్కున్నాయండి. Forty four and forty five ల్యాక్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అందంగా ఉన్న హౌసెస్ అండి ఇవి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. అన్ని డీటెయిల్స్ ఇదే వీడియోలో ఉంటాయండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఫాలో అవ్వకుండానే మన ఇన్స్టాగ్రామ్ అనేది చూస్తున్నారు. మీరు ఫాలో అవుతూనే ఇట్లాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారండి. సో దయచేసి ఇప్పుడే ఫాలో అయిపోండి ప్లీజ్. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో హౌసెస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ రీల్ని అయితే షేర్ చేయండి ప్లీజ్. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. వంద గజాల్లో కట్టిన హౌస్ అండి. దీంట్లో మనకి టూ బీహెచ్కే అయితే ఉంటుందండి. అండ్ మనకి ఒకటి వెస్ట్ ఫేసింగ్ ఉంది, ఒకటి వెస్ట్ సౌత్ కార్నర్ బిట్ అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. And west south corner bit వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగిందండి. ఇక ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. అప్ టు మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. ఇక ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో అయితే ఉంటుందండి. ఇది మనకి ఘట్కేసర్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుంది. అండ్ వరంగల్ హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఘట్కేసర్ రైల్వే స్టేషన్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. అండ్ నియర్ బై మనకి కేవీ స్కూల్ అయితే ఉంది, కేవలం వన్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక అంతేకాకుండా బీబీ నగర్ ఎయిమ్స్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ పోచారం ఇన్ఫోసిస్కి కూడా మనకి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉన్న హౌస్ అండి ఇది. ఇక ఉప్పల్ మెట్రో స్టేషన్కి ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఇల్లు ఏరియాలో కావాలో కమెంట్ చేయండి. Thank you for watching this video. జై హింద్. Bye bye.